వదనం ధ్యాయే
వదనం ధ్యాయే సర్వజ్ఞం పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే ఆగమార్థంతో రక్షసాం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వజ్ఞం పద్మార్కం మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే ఆగమార్థంతో రక్షసాం కుర్యాత్ కంఠారమం తత్ర దేవతాలాంఛనం పవిత్రః పవిత్రవా సర్వ హస్తాం గతో వా యస్మరేత్ పుండరీకాక్షం సదాభ్యంతర శుచిః. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ నారాయణ స్వాహ గోవిందాయ నమః నారాయణ సమర్పయామి.
వర్కర్లంతా సమ్మెలో ఉండడం వల్ల సామూహిక పూజలు జరగడమైనది. కావున హిందువుల సోదరులైతేనేమి, ముస్లిం సోదరులైతేనేమి, క్రిస్టియన్ సోదరులైతేనేమి, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి మా జీతాలు పెంచాలని కోరుతూ మేము పూజలు చేస్తున్నాం. ఈ పూజతో కొత్త సత్యనారాయణ గారికి కానీ, ఆదిమూలపు సురేష్ గారికి కానీ మా మీద కనకరించి మాకి చాలీ చాలని జీతాన్ని జీతం పెంచవాలనిగా కోరుతున్నాం.
అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహ్మానిర్ రహీమ్ మాలికి ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తఈన్ ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీమ్ సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహ్మానిర్ రహీమ్ మాలికి ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తఈన్ ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీమ్ సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం. కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. బిస్మిల్లాహిర్ రహ్మానిర్ రహీమ్. కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. బిస్మిల్లాహిర్ రహ్మానిర్ రహీమ్. కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. దరూద్ అల్లాహుమ్మ సల్లి అలా సయ్యిదినా షఫీనా హబీబినా నబీనా మౌలానా ముహమ్మద్ బారిక్ వసల్లిం. దరూద్ అల్లాహుమ్మ సల్లి అలా సయ్యిదినా షఫీనా హబీబినా నబీనా మౌలానా ముహమ్మద్ బారిక్ వసల్లిం. దరూద్ అల్లాహుమ్మ సల్లి అలా సయ్యిదినా షఫీనా హబీబినా నబీనా మౌలానా ముహమ్మద్ బారిక్ వసల్లిం.
సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. యెహోవా చేతిలో రాజు హృదయం నీటి కాలువ వలెనున్నది, ఆయన తన ఉక్తి చొప్పున దానిని తిప్పును. ఒకడు తన ఏర్పరిచిన మార్గం ఏది ఎట్టిదైనను తన దృష్టికి అది న్యాయంగానే అగుపడును. యెహోవాయే హృదయంలో పరిశీలన చేయవాడు. మన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి రాజుగా ఉన్నటువంటి ఆయన మన కార్మికుల మన మన కార్మికులు చేస్తున్నటువంటి దీక్షను పదమూడవ రోజు చేరింది. కాబట్టి ఆయన హృదయం కరిగి మన కార్మికులు, పారిశుద్ధ కార్మికులు అయితేనేమి, ఇంజనీరింగ్ కార్మికులు అయితేనేమి, మేము కోరినటువంటి సమాన పని సమాన వేతనం ఇవ్వాలని, అదేవిధంగా మమ్మల్ని రెగ్యులర్ చేయాలని, దేవుడు ఆయనకి మంచి మనసు ఇవ్వాలని, అదేవిధంగా మంత్రివర్యులైనటువంటి బొత్స సత్యనారాయణ గారు అయితేనేమి, తర్వాత ఆదిమూలపు సురేష్ సార్ గారు అయితేనేమి, అదే సజ్జల రామకృష్ణ సార్ గారు, వీరందరూ మంత్రివర్గంలో ఉన్న సార్లు, అధికారులు, మా నాయకులు వారితో వెళ్ళి చర్చలు జరిపినప్పుడు వారి చర్చలు సానుకూలంగా స్పందించి రాజు హృదయం అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హృదయాన్ని కలిగించి మాకు ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని, దేవుడు వారికి మంచి మనసు ఇవ్వాలని తెలియజే ప్రభునామంలో సెలవు ఆయన వేడుకుంటున్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. ఇంజనీర్ కార్మిక స్కిల్డ్, సెమీ స్కిల్డ్, ఇంజనీర్ కార్మిక స్కిల్డ్, సెమీ స్కిల్డ్, ఇంజనీర్ కార్మిక స్కిల్డ్, సెమీ స్కిల్డ్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు, సిఐటియు.
సోదరులారా, మరి ఈరోజు పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు మళ్ళీ ఈరోజు సమ్మెలోకి వచ్చి పదమూడు రోజులు కావస్తున్నా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్లు ఉంది. మళ్ళీ ఈరోజు పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించి మళ్ళీ చర్చలకు పిలిచి మళ్ళీ వాళ్ళు సఫలమయ్యే దిశగా ఈరోజు ప్రభుత్వం ప్రయత్నం చేయకోకుండా విప్లవమయ్యే దిశగా ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉంది. మళ్ళీ ఇంతకుముందు మళ్ళీ బొత్స సత్యనారాయణ గారు ఇంతకుముందు గతంలో మున్సిపల్ మున్సిపల్ శాఖ మంత్రిగా కాకపోవచ్చు కానీ మున్సిపల్ కార్మికులకు ఎంత ఇచ్చినా కానీ తక్కువే అని పెద్ద మనిషి ఈరోజు మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి మళ్ళీ ఆదిమూలపు సురేష్ గారు కానీ మంత్రివర్యులు కానీ అందరూ కానీ మళ్ళీ కార్మిక సమస్యల్ని తీర్చే విధంగా వీళ్ళు సఫలమయ్యే విధంగా ప్రయత్నం చేయడం లేదు. మళ్ళీ ఇప్పటికైనా కానీ ఈ కార్మికుల్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి జగన్మోహన్ ద్వారా వీళ్ళ సమస్యల్ని పరిష్కరించాలా. లేకోకుంటే ఇప్పుడు మన మన నిన్ననే చూసినాం, అంగన్వాడీ టీచర్ల పైన ఎస్మా కానీ ప్రకటించినారు. మళ్ళీ ఈరోజు అత్యంత విధులలో వాళ్ళు పని చేయకోకుంటే ఇబ్బందికరంగానే వాళ్ళ యాక్ట్ తేవడం కానీ జరిగింది. మళ్ళీ అటువంటి ప్రయత్నాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయకూడదు. మళ్ళీ పొద్దు కార్మికుల సమస్యలు తీర్చలేనప్పుడు వాళ్ళు ఎన్ని రోజులైనా కానీ సమ్మె చేసేదానికి సిద్ధంగా ఉంటారు. మీరు అటువంటి పని చేయకోకుండా వాళ్ళ సమస్యల్ని తీర్చే దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందు వీళ్ళ ప్రయత్నాలు తీర్చాలని తెలియజేస్తూ, లేకోకుంటే ఇంతకింత ఉధృతంగా ఇలా పోరాటాలు ఉంటాయని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మె, అయ్యా ముఖ్యమంత్రి గారు, మా మున్సిపల్ కార్మికుల తరఫున మీకు ఇదే ముఖ్యం ఎన్నుకుంటున్నాం. మా కార్మికులకి ఏమి మీ న్యాయం అడగడం లేదు, సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని అడుగుతున్నాం. నిన్న జరిగిన చర్చల్లో మీరు మీరు తీసుకున్న నిర్ణయము కార్మికులకి ఒక్కరికి కానీ ఒక డిమాండ్ అయితే కానీ ఒక డిమాండ్ మీరు నెరవేర్చలేదు. మేము కనీస వేతనం అడుగుతున్నాం, కనీస వేతనం కానీ ఇవ్వడం లేదు. రెగ్యులర్ చేయమని అడుగుతున్నాం, రెగ్యులర్ మాట అసలు ఊసే లేదు. కాబట్టి మేము ఈ ప్రభుత్వం, మనం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాము, మా కార్మికుల పైన దయ చూపియండి, కార్మికుల పైన జాలి చూపియండి. ఈరోజు మున్సిపాలిటీలలో ఎక్కడ పడితే అక్కడ చెత్త విపరీతంగా ఉంది. అదే విధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సెకండ్ వేవ్ కరోనా కరోనా మొదలైంది. కరోనాకి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మున్సిపల్ కార్మికులు సమ్మెలో ఉన్నాము. మున్సిపల్ కార్మికులు సమ్మెలో ఉన్నా కానీ ఇబ్బంది పడుతున్న కార్మికుల ప్రజలైతే ఎక్కడ పడితే అక్కడ మలినం కానీ, ఎక్కడ పడితే అక్కడ వాటర్ కానీ బయటకు వచ్చేస్తాను ఇబ్బంది పడుతున్నారు. ఒక్కసారి మీరు గుర్తించండి, కార్మికులకు న్యాయం చేయండి. న్యాయం చేసి సమాన పనికి సమాన వేతనం అయినా ఇప్పించగలరని ఈ సందర్భంగా కోరుతున్నాము.